Hello friends, welcome back to my channel. తెలంగాణలో ఇంజనీరింగ్ మరియు అగ్రికల్చర్ ఫార్మసీలో చేరాలనుకునే విద్యార్థులకైతే గుడ్ న్యూస్. ఎందుకంటే Telangana EAPCET 2026 notification అయితే విడుదలైంది. సో ఫ్రెండ్స్, ఈ ఇయర్ అయితే స్టూడెంట్స్కి అయితే అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చింది. ఆ న్యూస్ ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మనం తెలంగాణ ఈఏపీసెట్ యొక్క ఇంపార్టెంట్ డేట్స్ మరియు ఎగ్జామ్ ఎప్పుడుంది, ఈసారి కొన్ని కొన్ని మార్పులు చేర్పులు ఏమేమి ఉన్నాయో ఈ వీడియోలతో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇప్పటివరకు నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ముందుగా చూసినట్లయితే ఇంపార్టెంట్ డేట్స్ చూద్దాం. సో ఇంపార్టెంట్ డేట్స్ చూసినట్లయితే ముందుగా ఈ యొక్క date of submission of online applications అయితే 19th ఫిబ్రవరి నుంచి అయితే అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. అదేవిధంగా last date for submission of online application చూసినట్లయితే ఏప్రిల్ 4న ఈ యొక్క చివరి తేదీ అయితే ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవడానికి ఏప్రిల్ 4th వరకు అయితే ఉంది. 19th ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ 4th వరకు అయితే మీరైతే ఆన్లైన్లో చేసుకోవచ్చు. అదేవిధంగా 250 లేట్ ఫీజుతో 10th April వరకు అయితే మీరైతే ఆన్లైన్ చేసుకోవచ్చు. అదేవిధంగా లేట్ ఫీ 500తో 15th April వరకు అయితే మీరు ఆన్లైన్ చేసుకోవచ్చు. అదేవిధంగా లేట్ ఫీ 2500 చెల్లించి కూడా మీరు 20th April వరకు అయితే ఆన్లైన్ చేసుకోవచ్చు. ఇంకా 5000 లేట్ ఫీతో కూడా మీరు 24 ఏప్రిల్ వరకు అయితే ఆన్లైన్ చేసుకోవచ్చు. ఇంకా ఈ ఇయర్ అయితే 10,000 లేట్ ఫీతో కూడా ఇచ్చారు. ఇది ఎప్పుడంటే ఎగ్జామ్ 2 days before, exam వచ్చేసి 2 రోజుల ముందు కూడా మీరైతే ఆన్లైన్ చేసుకోవచ్చు. ఎంతంటే 10,000 ఫీజు అయితే మీరు లేట్ ఫీ చెల్లించి ఈ యొక్క ఆన్లైన్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఈ ఆన్లైన్ centers వచ్చేసి ఇక్కడ లేట్ ఫీతో చేసుకునే వారికి ఆన్లైన్ యొక్క ఎగ్జామ్ సెంటర్ వచ్చేసి హైదరాబాద్ జోన్లో, హైదరాబాద్లోనైతే ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఈ ఫీజు అయితే మీరైతే మీ యొక్క క్రెడిట్ కార్డ్ కానీ డెబిట్ కార్డ్తో కానీ మీరైతే చెల్లించవచ్చు. ఈ ఫీజు వచ్చేసి TG online centers, Telangana TG online centers అయితే మీరైతే ఈ ఫీజుని చెల్లించవచ్చు. సో ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ చూసినట్లయితే ఇంపార్టెంట్ చూసినట్లయితే ఏంటంటే ఎగ్జామ్ డేట్స్. ఓకేనా, ఎగ్జామ్ డేట్స్ మనం ఇక్కడ ఒకసారి చూద్దాము. అగ్రికల్చర్, ఫార్మసీ, అగ్రికల్చర్ ఈ ఎగ్జామ్స్ అయితే మే 4th అయితే ఎగ్జామ్ జరుగుతుంది. అదేవిధంగా మే 5th కూడా ఈ రెండు షిఫ్ట్లలో ఎగ్జామ్ అయితే 2 డేస్ అయితే ఎగ్జామ్ జరుగుతుంది. ఈ 2 డేస్లో shifts morning 9 to 12 o'clock వరకు ఒక షిఫ్ట్, 3 to 6 o'clock ఒక షిఫ్ట్ అయితే ఎగ్జామ్ జరుగుతుంది. అదేవిధంగా 5th కూడా సేమ్ టైమింగ్స్లో ఈ యొక్క ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. అదేవిధంగా ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి, ఇది అగ్రికల్చర్ ఫార్మసీకి, ఇది ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కూడా 2 డేస్ అయితే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అది same morning 9 to 12 noon, అదేవిధంగా ఆఫ్టర్నూన్ 3 o'clock నుంచి 6 o'clock వరకు అయితే ఈ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఇక రిజిస్ట్రేషన్ ఫీజు details తెలుసుకున్నట్లయితే మనం 500 rupees అయితే SC ST PHE candidates for agriculture and ఫార్మసీకి అయితే 500 రూపాయలు అయితే ఫీజు అయితే మీరు చెల్లించాల్సి వస్తుంది. అదేవిధంగా అదర్స్ 900 రూపీస్ అయితే అదర్స్ చెల్లించాలి. అదేవిధంగా మీరు ఒకవేళ బోత్ పేపర్స్ ఎగ్జామ్ రాసినట్లయితే, అంటే ఇంజనీరింగ్ మరియు అగ్రికల్చర్ ఫార్మసీ రెండు రాసినట్లయితే, మీరు ఇంజనీరింగ్ మరియు అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ బోత్ స్ట్రీమ్స్కి మీరైతే అప్లై చేసినట్లయితే ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ అయితే 1000 రూపీస్ ఫీ అయితే చెల్లించాల్సి వస్తుంది. అదేవిధంగా అదర్స్ అయితే 1800 రూపీస్ అయితే ఫీజు అయితే మీరు చెల్లించాలి. ఈ విధంగా మనం ఈ యొక్క ఫీజు details అయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకేనా? ఇంకా ఈ ఇయర్ వచ్చినటువంటి ఒక <clears throat> best update ఏంటంటే, మీకు నేను చెప్పాల్సింది ఏంటంటే, ఈసారి మనం ఎగ్జామ్ రాసిన తర్వాత ఈ యొక్క కీ అదే రోజు మీరు ఎగ్జామ్ హాల్లోనే మీ ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ యొక్క కీ అయితే సబ్మిట్ చేసిన తర్వాత డిస్ప్లే అవుతుంది అనేది అయితే గవర్నమెంట్ అయితే చెప్పింది. సో దీన్ని అయితే ఈ యొక్క పెట్టే ఆలోచనలు అయితే ఉన్నారంట. సో ఫ్రెండ్స్, ఇదైతే మీకు చాలా ఈజీ అవుతుంది. మీరు ఎగ్జామ్ కంప్లీట్ చేసిన వెంటనే మీ యొక్క డిస్ప్లే పైన, మీ మానిటర్ పైన మీ యొక్క మార్క్స్, మీరు ఎన్ని మార్క్స్ కరెక్ట్ చేశారు, ఎన్ని రాంగ్ చేశారని తెలుస్తుంది. ఎందుకంటే దీనివల్ల మీరైతే ఏంటంటే మీ యొక్క ర్యాంకు, మీ మార్క్స్ కూడా తెలిసిపోతాయి త్వరగానే. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఎలిజిబిలిటీ మీకు అందరికీ తెలిసిందే, ఎంపీసీ బైపీసీ స్టూడెంట్స్ అయితే ఈ ఎంసెట్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇది 40%, 45 marks of students, others అయితే 45 మార్క్స్తో ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. 40% మార్క్స్ అయితే రిజర్వ్డ్ కేటగిరీ చెందినటువంటి విద్యార్థులు అయితే 40% మార్క్స్ ఉన్న ఈ యొక్క ఎంసెట్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి అయితే ఈ యొక్క అప్లికేషన్స్ అయితే ప్రారంభమయ్యాయి కాబట్టిగా, సో ఫ్రెండ్స్, మీరైతే ఆలస్యం చేయకోకుండా మీ యొక్క అప్లికేషన్స్ అయితే చేసుకోండి. ఎందుకంటే చివరి తేదీ వరకు మీరైతే వెయిట్ చేయకండి. సో ఫ్రెండ్స్, ఇప్పటివరకు నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరియు మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. Thank you, all the best.